హాయ్ ఫ్రెండ్స్, పిండి నల్లిని ఎలా నివారించాలా అన్నది చెప్తాను. అది గంజి ద్రావణం, కుంకుడులు, ఆవు యూరిన్, ఇంగువ, ఈ నాలుగు తీసుకొని గంజిని వడగట్టుకోవాలి. గంజిని వడగట్టుకొని మనం ఈ కుంకుడి రసము, ఆవు యూరిన్, ఇంగువ ఇవన్నీ కలుపుకోవాలి. మనం ముందుగా పిండి నల్లి ఏ మొక్కకైతే వంకాయల్లోనూ, వంకాయ మొక్కలకి, ఇంకా అలా కూరగాయ మొక్కలకి చాలా వస్తుంది. తోటకూర, పాలకూర వాటికి కూడా ప్రక్కనున్న మొక్కల వల్ల వాటికి కూడా వచ్చేస్తూ ఉంటుంది పిండి నల్లి అన్నది. ఒక మొక్కకు వచ్చినప్పుడు అది చూసుకోకపోతే మొక్కలన్నిటికి అలా వ్యాపించేస్తూ ఉంటుంది అన్నమాట. అయితే దాన్ని మొదట ఏం చేయాలంటే ఆకుల్ని తీసివేయాలి, ఎంత పిండి నల్లి ఆకుల్ని. లేదంటే చేత్తో నలిపేయచ్చు, చేత్తో నలపగలిగితే కనుక. లేదా అంటే వాటర్తో కడగాలి. అయినా వాటర్తో కడిగినా అది దాని పైన తెల్లటి గా ఉంటుంది కాబట్టి పోదు. అందుకని మనం ఏం చేయాలంటే ఈ గంజి ద్రావణాన్ని మన కుంకుళ్ళు రసము, ఆవు యూరిన్ కొంచెము, మనకు తెలుస్తుంది మనం ఎంత మోతాదులో మన దగ్గర ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకు తగ్గట్టుగా మనం అది కలుపుకోవచ్చు. ఆవు యూరిన్ కొంచెం వేసుకొని మనం మరలా ఇంగువ కలుపుకొని దానికి తగ్గ వాటర్, మనకి వాటర్ తెలుస్తుంది అన్నమాట. గంజి ఎంత చిక్కగా ఉందా పలచగా ఉందా అన్నది కొంచెం చిక్కగా ఉన్నట్టే చూసుకోవాలి. మంచి ఎండలో దాన్ని మొక్కలకి స్ప్రే చేయాలన్నమాట. మనం స్ప్రే చేసేటప్పుడు అవి అడ్డుపడుతూ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు వడగట్టుకోవాలండి. మనం వడగట్టుకొని ఏ మొక్కలకైతే ఈ తెల్ల పిండి నల్లి ఒకటి ఉంటుంది, ఎర్రది ఒకటి ఉంటుంది, వాటిని మనం ఏం చేయాలంటే ముందు చేత్తో చంపడం మంచిది. చంపలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ద్రావణాలు ఎండలో ద్రావణం స్ప్రే చేయాలి. ఇది ఒకటే చేస్తే సరిపోదు, మళ్ళీ 2 డేస్కి మనం ఏం చేయాలంటే ఆకుల కషాయం ఉంటుంది కదా, దశపని కషాయం, ఆ యొక్క దాంట్లో కూడా కొంచెం ఆవు యూరిన్ వేసి స్ప్రే చేయాలి, అప్పుడు పోతుంది. అలా అది పోయే వరకు మనం వారంలో 2 టైమ్స్ మనం చేయాలి. ఒకసారే పోవాలి అంటే ఇది మాత్రం పోదండి. ఎందుకంటే ఇది ఒకసారి వచ్చింది అంటే అది ఇంకా మనం చూసుకోకపోతే ఇంకా అన్ని మొక్కలకి వ్యాపించేస్తుంది అన్నమాట. ఈ పిండి నల్లి అంత బేగా చనిపోదు, ఆకుల యొక్క రసాన్ని కూడా పీల్చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి నా వంకాయ మొక్కలకి పిండి నల్లి పట్టింది, చూసుకోలేదు నేను, అది చాలా ఎక్కువ పట్టింది. ఆకు.